ఏ ఎటు జెడ్ యూట్యూబ్ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కింద కిందటి కార్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ లోటు ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి రోజిమి కోసం స్వరాజ్ ఎయిట్ ఫోర్ త్రీ ఎక్స్ఎమ్ బండి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై సంవత్సరం కి చెందింది బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్ లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు బండి మాత్రం మంచి ఎక్సలెంట్ లోనే ఉంది దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది ఈ వెహికల్ అన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ కనగల్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు నాలుగు లక్షల యాభై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి వెహికల్ ఓరన్న తీసుకుంటే ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్